తిరుమల వాసంలో పరస్పర భక్తి. వివాహం అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. భూమి మీద ధర్మాన్ని నిలుపుతూ, భక్తుల కోరికలను తీర్చుతూ నిత్య పూజల్లో నిమగ్నమయ్యాడు. ఆయన నిత్యం రాత్రిపూట తపస్సులో ఉండి, పగటివేళ భక్తుల దర్శనాల కోసం గర్భగుడిలో కొలువై ఉండేవాడు. అయితే పద్మావతి అమ్మావరు మాత్రం తిరుచానూరులోని శ్రీ పట్టాభిరామపేటలో నివసించసాగింది. భర్తను విడిచి ఉండటమే ఆమెకు బాధ. కాని ఆ బాధను ప్రదర్శించకుండా ప్రతిరోజూ ఆయన కోసం మల్లెపూల మాలలు, పూల పూజలు, ప్రసాదాలు తయారుచేసి గర్భగుడి వద్ద పంపించేది. ఒకరోజు తిరుమల కొండపైకి వెళ్లిన ఆమె సేవకురాలు చెప్పింది, అమ్మా, మీరు పంపిన మల్లెపూల మాలలు స్వామి ఆలయంలో అత్యంత భక్తితో అంగీకరించబడుతున్నాయి. స్వామి వాటిని ధరించి ఎంతో ఆనందం పొందుతున్నారు. ఇది విని పద్మావతి అమ్మావరు కన్నుల్లో ఆనందబాష్పాలు వచ్చాయి. భర్త నా ప్రేమను గుర్తుంచుకుని నా పంపిన పూలను ధరిస్తున్నాడు అనే ఆలోచనతో ఆమె అంతరంగంగా ప్రియుడిపై ప్రేమను అభివ్యక్తి చేసుకుంది. ఆ రాత్రి వెంకటేశ్వరుడు అమ్మావరు కలలో ప్రత్యక్షమై ఇలా అన్నాడు, పద్మా, నీవు పంపిన ప్రతి మాల పువ్వులో నీ ప్రేమ, నీ భక్తి వాసన మూరినట్టు ఉంటోంది. నీవు నన్ను చూసే కన్నులు లేకపోయినా నీ హృదయం నన్ను ఆలింగనం చేసుకుంటోంది. నీవు నన్ను విడిచి ఉండడమే నా శరీరానికి శోభ, నా దేవత్వానికి మహిమ. ఆ కలనుండి లేచిన పద్మావతి అమ్మావరు మౌనంగా భర్త ప్రేమను ఆరాధించసాగింది. అప్పటి నుండి ఆమె ప్రతిరోజూ మరింత భక్తితో పూలను, నైవేద్యాలను పంపించేది. భక్తులారా, ఇది కేవలం భర్త భార్యల మధ్య ప్రేమకథ మాత్రమే కాదు, ఇది భగవంతుని, భక్తుని మధ్య ఉన్న పరమాత్మ ప్రేమానుభూతి కూడా. ఈ కథ మనకు చెబుతుంది, ప్రేమ అనేది శారీరక సమీపం కాదు, హృదయ సమీపం. భగవంతుడు మన ప్రేమను మాటల ద్వారా కాదు, మన పూజల ద్వారా అర్థం చేసుకుంటాడు. పద్మావతి అమ్మావరు లాంటి భక్తి ఉన్నవాళ్లకు భగవంతుడు ప్రతిరోజూ ప్రత్యక్షమవుతాడు, కలలో అయినా, మనసులో అయినా.